ఒత్తిడి నుండి విముక్తి కలిగించి ఆరోగ్యవంతమైన సమాజాన్ని స్థాపించడానికి B.S.F సెంట్రల్ జిమ్ అందుబాటులోకి వచ్చింది. Guntur కొత్తపేటలోని లీలామహల్ వద్ద సలీం బేగ్ వంశీకృష్ణ నేతృత్వంలో ఏర్పాటైన ఈ జిమ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం అట్టహాసంగా జరిగింది. నగర deputy mayor Sajeela, Congress party state working president Mastan Vali, Tdp తూర్పు ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్, మైనార్టీ నాయకులు జియావుర్ రెహమాన్, గులాం రసూల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జిమ్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు.
Okay, done. Continue.
Bouquet ఇవ్వండి, బొకే ఇచ్చి షాల్ వేయండి స్టార్టింగ్. అదే షాల్ దాల్ by by by.
One second, one second భయ్యా. భయ్యా అయిపోయింది ఇదిగో. రైట్ మేడం, ఆప్ madam, one second madam.
Shawl దాలేండి madam.
Okay, one second भैया, क्लोज अप. एक सेकंड भैया, इधर सलीम भाई, इधर भैया, इधर एक सेकंड भैया, एक सेकंड भैया, इधर. Photo ready, one. Thank you.
ఈరోజు Guntur నగరంలో B.S.F అనే జిమ్ని ఏర్పాటు చేసిన వంశీ గారికి, సలీం గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పమంటే జిమ్ అనేది చాలా అవసరం. అంటే మన బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరు ఆరోగ్యం గురించి పట్టించుకోవట్లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure అన్నట్టుగా మనమందరం మనకు యోగా కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, మన జీవితంలో ఒక పార్ట్ని చేసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, మన జీవితం బాగుంటుంది. అలాంటి ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి మనసుతో ఈ యొక్క Guntur నగరంలో జిమ్ ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విచ్చేసి ప్రతి ఒక్కరూ జిమ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అనేకమైన బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలని, ప్రజలకి మంచి సర్వీస్ అందించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
B.S.F జిమ్ ఇవాళ నూతనంగా అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఇవాళ పెరుగుతున్నటువంటి పోటీ ప్రపంచాన్ని తట్టుకునే విధంగా ఇవాళ జిమ్ అనేటటువంటిది మానవాళి జీవన ప్రయాణంలో ఒక భాగమైనటువంటి పరిస్థితి.
కరోనా అనేటటువంటి ఒక మహమ్మారి ప్రతి మనిషికి ఆరోగ్య భద్రత, ఆరోగ్యం ఏ విధంగా చూసుకోవాలో నేర్పించినటువంటి మహమ్మారి. అందులో భారతదేశం చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ప్రతి మనిషి కూడా ఆరోగ్యం కోసం ప్రత్యేకమైనటువంటి సమయం కేటాయిస్తున్నటువంటి పరిస్థితిలో మరి B.S.F gym మిత్రుడు సలీం గారు సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి. వారితో పాటు మరి ఆర్థోపెడిక్ డాక్టర్గా, మరి ఆరోగ్యరీత్యా అనుభవం కలిగినటువంటి డాక్టర్ గారు ఇద్దరు కూడా కలిసి ఈ B.S.F జిమ్ను Guntur నగరంలో ఏర్పాటు చేయటం Guntur నగరంలో మా అందరికి కూడా అది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ జరుగుతున్నటువంటి పరిగెత్తున్నటువంటి సమాజంలో అత్యాధునికమైనటువంటి మరి జిమ్కు సంబంధించినటువంటి పరికరాలు ఎక్కడున్నాయి, ఎవరు మంచి జిమ్ కోచర్గా ఉన్నాడు, మనకి ఏ విధంగా ఉపయోగపడుద్దో ఆలోచన చేయాలి. అందులో సలీం అనేటటువంటి వ్యక్తి 15-20 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, దాంతోపాటు డాక్టర్ గారు కూడా ఈ జిమ్ వంశీ అనేటటువంటి వ్యక్తి డాక్టర్ గారు దీనిలో భాగస్వామ్యం అవటం ఇది చాలా ఉపయోగకరమైనటువంటి విషయంగా భావిస్తూ ప్రజలు దీన్ని చక్కగా ఉపయోగించుకొని దీన్ని లబ్ధి చేకూర్చే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు B.S.F gym Guntur తూర్పు నియోజకవర్గంలో ఒక సెంటర్ పాయింట్ లీలామహల్ ఎదురుగా పెట్టడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మన జిమ్ అనేది ప్రతిరోజు మేము వ్యాయామం చేసుకునేందుకు అవకాశం కల్పించే విధంగా ఏర్పాటు చేసినటువంటి వంశీ గారికి అలాగే సలీం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఈ జిమ్లో కేవలం పురుషులకే కాదు, మహిళలకు కూడా అవకాశం ఉంది. వాళ్ళకి సపరేట్ ఏరియా ఏర్పాటు చేశారు వీళ్ళు. మహిళలు పురుషులు ఇక్కడ వచ్చి జిమ్ ప్రతిరోజు చేసుకునే విధంగా, అది కాకుండా ఇక్కడ Guntur తూర్పు నియోజకవర్గం సెంటర్ పాయింట్ ఉన్నటువంటి లీలామహల్ ఎదురుగా ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. వీళ్ళకి ఆల్ the best చెప్పుకుంటూ ఈ రాబోయే కాలంలో ఇంకా వీళ్ళు ఇంకా ఉన్నత శిఖరాలు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాను.